పదవ తరగతి విద్యార్థులు లక్ష్య సాధనతో చదివితేనే మెరుగైన ఫలితాలు సాధిస్తారని కాల్వా శ్రీరాంపూర్ తహసీల్దార్ జాహెద్ పాషా అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వా శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి విద్యార్థులు ప్రత్యేక తరగతులను తహసీల్దార్ జాహెద్ పాషా పరిశీలించారు. అనంతరం పదవ తరగతి విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ ఈ నెల పద్దెనిమిది నుండి ప్రారంభమయ్యే పదవ తరగతి పరీక్షలకు విద్యార్థులు సన్నద్ధం కావాలని, ఉపాధ్యాయులు మెరుగైన ఫలితాలు సాధించడం కోసం కృషి చేయాలన్నారు. విద్యార్థులు ప్రణాళిక, పట్టుదల, ఏకాగ్రతతో చదివితేనే ఉత్తమ ఫలితాలు సాధిస్తారన్నారు. విద్యార్థులు తమ సందేహాలను ఉపాధ్యాయులను అడిగి తెలుసుకోవాలని, పరీక్షా సమయంలో ఎటువంటి ఆందోళనకు గురి కావద్దన్నారు. గ్రామాల్లో ఉన్నత స్థాయిలో స్థిరపడిన వారిని ఆదర్శంగా తీసుకుని కష్టపడి చదివి మంచి ఫలితాలు సాధించి ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు, గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని విద్యార్థులకు సూచించారు. జిల్లాలో కాల్వ శ్రీరాంపూర్ మండలం విద్యార్థులు మెరుగైన ఫలితాలు సాధించే విధంగా ఉపాధ్యాయులు కృషి చేయాలని కోరారు.